శ్రీ దత్తాత్రేయ స్వామి. మార్గశిర శుద్ధ పూర్ణిమ నాడు దత్తాత్రేయులు వారు జన్మించారు. ఈయన తండ్రి అత్రి మహర్షి. అత్రి మహర్షి భార్య అయిన అనసూయాదేవిని పరీక్షించడానికి సరస్వతి, లక్ష్మి, పార్వతులు తమ భర్తల్ని త్రిమూర్తుల మునివేషాలతో అత్రి మహర్షి ఆశ్రమానికి పంపిస్తారు. ఆ సమయంలో అత్రి మహర్షి ఆశ్రమంలో లేరు. అతిథులుగా వచ్చామని భోజనం వడ్డించమని ఆ మాయామునులు అనసూయతో చెబుతారు. వివస్త్రగా భోజనం వడ్డించాలని చెబుతారు. ఆమె మునులను పసిబాలురుగా మార్చి భోజనం వడ్డించి పుత్రవాత్సల్యంతో వారిని బిడ్డలుగానే ఉంచగా ముగ్గురమ్మలు తమ భర్తలను కలిగిన ఆపద తెలుసుకుని మహర్షి ఆశ్రమం చేరుకోగా భర్త మాట ప్రకారం అనసూయాదేవి ఆ బాలులను మళ్ళీ త్రిమూర్తులుగా మారుస్తుంది. మహర్షి దంపతుల నిష్టకు మెచ్చిన త్రిమూర్తులు తమ అంశతో వారికి పుత్రుడిని అనుగ్రహిస్తారు. ఆయనే శ్రీ దత్తాత్రేయ స్వామి. పరమాత్మని 21 అవతారాలలో దత్తాత్రేయ అవతారం ఒకటి. దత్తాత్రేయుని భార్య పేరు అనఘాదేవి, సాక్షాత్ లక్ష్మీదేవి అవతారము. అఘము అంటే పాపము. ఈమె అనఘ కాబట్టి ఏ పాపము లేనిదని అర్థము. అనఘాదేవిని స్మరిస్తూ చేసే వ్రతం అనఘాష్టమి. మార్గశిర బహుళ అష్టమినే అనఘాష్టమి అంటారు. ఇంద్రియాలు పాపాలకు కారణం అవుతాయి. ఈ పాపాలను పోగొట్టుకొనుటకు అనఘాష్టమి వ్రతం చేస్తారు. అనఘాదేవి సర్వపాపాలను పోగొడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. జంబాసురుడనే రాక్షసుని చంపి దేవతలను రక్షించిన వారు దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయుని ఆరాధించి కార్త వీర్యార్జునుడు 1000 బాహుల్ని వరంగా పొందారు. దత్తాత్రేయుడిది అవతారమూర్తియే కాదు, జ్ఞానస్వరూపుడు, సకల లోకములకు గురుమూర్తి. అందుకనే దత్తుడిని గురుదత్త అంటూ భక్తులు ఉపాసన చేస్తారు. దత్తాత్రేయ స్తుతి. అనసూయాత్మజం చంద్రానుజం దూర్వాససో అగ్రజం నారాయణం మహావిష్ణుం దత్తాత్రేయం నమామ్యహం. సాధకః ప్రాతరుద్ధాయ కృతశౌచక్రయ స్మరేత్ అత్రేయం బ్రహ్మరంధ్రస్త్రం ద్విభుజం గురురూపిణం ఓంకారం ప్రత్యగాత్మానం పరబ్రహ్మస్వరూపిణం పరమాత్మానమవ్యక్తం దత్తాత్రేయం స్మరామ్యహం. దత్తాత్రేయం త్రిమూర్తిం హృదయమయ మహాపద్మ యంత్రాధిరూఢం శంఖం చక్రం త్రిశూలం ఢమరుకలస వక్షాలాత్త ముద్రాం. ఇది దత్తాత్రేయ స్తుతి. తర్వాత శ్రీ దత్తాత్రేయ స్తవం. దత్తాత్రేయం మహాత్మానం వరద భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తుగామి సమావతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణ కారణం సర్వరక్షాకరం వందే స్మర్తుగామి సమావతు. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మర్తుగామి సమావతు. సర్వానర్ధహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మర్తుగామి సమావతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్వం భక్తికీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మర్తుగామి సమావతు. శోషణం పాపపం కస్య దీన సంజ్ఞానచేతనం తాపప్రశమనం వందే స్మర్తుగామి సమావతు. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం ఆపాదుద్ధారణం వందే స్మర్తుగామి సమావతు. జన్మ సంసార బంధగ్నం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మర్తుగామి సమావతు. జయలాభయసః కామదాతుదత్తస్య యత్సవం భోగామోక్షప్రదస్యేమం పఠేతు దత్త ప్రియో భవేత్. ఇది శ్రీ దత్తాత్రేయ స్తవం సంపూర్ణం.